విలువే లేని నా కోసం మరణించావు ఈ భువిలో, చలనం లేని నా బ్రతుకు చిగురించింది నీ ప్రేమలో. విలువే లేని నా కోసం మరణించావు ఈ భువిలో, చలనం లేని నా బ్రతుకు చిగురించింది నీ ప్రేమలో. కమ్మేసిన చీకట్లను నిత్య వెలుగుగా మార్చావు, సర్వస్వము నా కోసము సిలువపై ధారపోసావు. నీ సిలువే నా శరణం, నీ రక్తమే నా విజయం. నీ సిలువే నా శరణం, నీ రక్తమే నా విజయం. నీ త్యాగం నా విలువను పెంచింది, నీ రుధిరం నా పాపం తుడిచింది. నీ శాంతం నా మదిని గెలిచింది, నీ ప్రేమయే నా గాయం మాన్పింది.